పప్పు బాగానే ఉంది, రైస్ కూడా బాగానే పెడుతున్నారు, క్వాంటిటీ బాగానే ఉంది. సిక్స్టీ రూపీస్ అంటే పర్లేదు, పెట్టొచ్చు.
Hello guys, welcome to our channel. So మనం ప్రెసెంట్ అయితే టవర్ క్లాక్ దగ్గర ఉన్నామండి, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పక్కలో అనమాట. మీకు Meals అండి సిక్స్టీ రూపీస్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు అరవై రూపాయలకి అయితే కడుపు నిండా భోజనం బాగా తినొచ్చండి. మీకు డైలీ ఒక కర్రీ ఉంటుంది. ఈరోజు అయితే మీకు బెండకాయ కర్రీ ఉంది. డైలీ ఒక కర్రీ ఉంటుందన్నమాట. మీకు పప్పు, రసం, పెరుగు, అలాగే కర్రీ, ఊరగాయ, ఇలా వడియాలు ఇవన్నీ వస్తాయన్నమాట. మీకు రైస్ అండి తినొచ్చండి. తిన్నాక ఇంకొక స్పూన్ ఏమంటే ఇంకో గంట వేస్తారండి రైస్, బాగానే తినొచ్చు అనమాట. సో మొత్తానికి అయితే అరవై రూపాయలకే మీకు Meals అండి అనంతపురంలో. ఇది కాకుండా వీళ్ళ టిఫిన్స్ ఉంటాయండి, forty rupees. Any item tiffin తినండి మీరు, ఫార్టీ రూపీస్ అండి. బాగా క్వాంటిటీగా బాగా పెద్ద పెద్ద సైజులో ఉంటాయి అనమాట. అలాగే నాన్ వెజ్ అండి, pulao with chicken curry one fifty rupees అనమాట. ఓన్లీ కర్రీస్ అండి, డైలీ ఒక వెజ్ నాన్ వెజ్ కర్రీ ఉంటుంది అనమాట. వంద రూపాయలు అండి any curry. Okay, chicken curry కావచ్చు, మటన్ సంబంధించి కావచ్చు, వంద రూపాయలకే ఇస్తారనమాట. ఇప్పుడైతే అరవై రూపాయలకే Meals అండి. సో కస్టమర్స్ ఉన్నారు, ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఓకే, ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. చాలా మందికి చాలా యూస్ఫుల్ వీడియో. ఓకే, అది కూడా క్లాక్ టవర్ దగ్గర అండి. ఈ సరౌండింగ్లో అయితే ఎక్కడ కానీ మీకు Meals ఈ సిక్స్టీ రూపీస్ ఎక్కడా లేవండి. ఓకే, చాలా యూస్ఫుల్ వీడియో.
మన అనంతపురం అబ్బాయి. అన- అనంతపురం గురించి ప్రతి information అప్డేట్స్లో మన praveenramya vlogs ఉంటుంది. మీరు please follow Praveen Ramya Vlogs Insta and YouTube.
Thank you sir. So మీకు అడ్రస్ అండి, క్లాక్ టవర్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఇండియన్ పెట్రోల్ బంక్, ఇలా పెట్రోల్ బంక్ వస్తుంది, దీని పక్క వస్తుందండి. ఇలా మీరు కొంచెం ముందుకు వచ్చారంటే మీకు ఇక్కడ Hotel Lemon అని ఉంటుందండి. Hotel Lemon అండి. చూడండి, మధ్యాహ్నం తీస్తున్న వీడియో. కస్టమర్లు అయితే చాలా ఉన్నారండి ఫుల్గా. సిక్స్టీ రూపీస్ Meals కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుందండి. అలాగే చూడండి, తక్కువ ధరలో ఎక్కువ రుచులండి. మీకు నాన్ వెజ్ ఐటమ్స్ ఏదైనా వంద రూపాయలు మాత్రమే అండి. Chicken fry, chicken curry, liver curry, బోటి, తలకూర ఇలా అనమాట. సో మనతో పాటు తేజస్విని గారు ఉన్నారండి, తెలుసుకుందాం ఎలా ఉందో అనే టేస్ట్. చెప్పండి మేడం, ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, ఫుడ్ బాగుంది. ఇది ఈరోజే వచ్చింది, ఫస్ట్ టైం వచ్చాను ఈ హోటల్కి.
ఫస్ట్
పర్లేదు, బాగుంది.
అంటే పప్పు టేస్ట్ కానీ రసం కానీ
పప్పు బాగానే ఉంది, రైస్ కూడా బాగానే పెడుతున్నారు, క్వాంటిటీ బాగానే ఉంది. సిక్స్టీ రూపీస్ అంటే పర్లేదు, పెట్టొచ్చు.
సో ఇలా అండి కస్టమర్ రివ్యూ అనమాట. సో ఇలా ఉంటాయి ఈ చూపు ఇది. సో మీకు సిక్స్టీ రూపీస్కి ఇవన్నీ వస్తాయండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రోజు ఒక కర్రీ అనమాట. ఈరోజు బెండకాయ కర్రీ ఇచ్చారు. ఇలా డైలీ ఒక వెరైటీ ఉంటుంది అనమాట. సో మనం మధ్యాహ్నం Meals చూసామండి, అరవై రూపాయలకే మీకు Meals అండి. ఓకే, సో వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ మీకు టిఫిన్ సెక్షన్ ఉంటుందండి. మీకు చూడండి దోశ అండి, ఎనీ టిఫిన్ మీరు తినండి ఫార్టీ రూపీస్ అండి. ఓకే, నాకైతే డబల్ దోశ వేశారు, మసాలా దోశ. చూడండి మీకు ఇడ్లీ వడ అండి, సైజు మామూలుగా చిన్న సైజు ఉంటాయి బయట, మీకు పెద్ద సైజ్ అండి. చూడండి వడ కావచ్చు, పెద్ద పెద్ద సైజ్ అండి, ఇడ్లీ కావచ్చు, మీకు పెద్ద పెద్ద సైజ్ వస్తుంది అనమాట. ఎనీ టిఫిన్ ఇక్కడ మీకు ఫార్టీ రూపీస్ అండి. మీకు రెండు ఇడ్లీ ఒక పెద్ద వడ అండి, మీకు ఫార్టీ రూపీస్ అనమాట. రెండు ఇడ్లీ ఒక వడ ఫార్టీ రూపీస్ అండి. అదే మీకు ప్లెయిన్ దోశ ముప్పై రూపాయలు అండి. మీకు మసాలా దోశ ఫార్టీ రూపీస్ అండి. మనకి ఎలాగో బయట ఫిఫ్టీ సిక్స్టీ అమ్ముతున్నారు అంటే కొంచెం హోటల్లో. సో ఇక్కడ వచ్చేసి మీకు ఫార్టీ రూపీస్ పెట్టానండి. అలాగే మీకు థర్టీ రూపీస్ ప్లెయిన్ దోశ అనమాట. ఓకేనా? మీకు మార్నింగ్ ఈవినింగ్ టిఫిన్ సెక్షన్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. ఓకే, తప్పకుండా రాండి, టేస్ట్ చేయండి. Sixty rupees meals. So taste ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.